Hello friends, welcome back to our channel. Two thousand twenty five కొత్త డిజైర్ విఎక్స్ఐ మోడల్ ఇప్పుడు మార్కెట్లోకి వస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మారుతి సుజుకి డిజైర్ ఎప్పటి నుంచో మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే, స్టైలిష్గా ఉండే, మైలేజ్ బాగా ఇచ్చే కారు. ఇప్పుడు వచ్చిన ఈ కొత్త విఎక్స్ఐ మోడల్ మరింత ఆధునికంగా, మరింత సౌకర్యవంతంగా, ఆకర్షణీయంగా రూపొందించబడింది. బయటి రూపం చాలా స్టైలిష్గా కనిపిస్తోంది. కొత్త ఆకర్షణీయమైన grill, L E D head lights, stylish D R L లైట్లు, స్మార్ట్ లుక్ ఇస్తున్న అలాయ్ వీల్స్ అన్నీ కలిపి డిజైర్కు ఒక ప్రీమియం ఫీల్ ఇస్తాయి. కాంపాక్ట్ సెడాన్గా రోడ్డు మీద నడుస్తూ వస్తే ఇది చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. కొత్తగా మార్చారు. విశాలమైన క్యాబిన్, కంఫర్టబుల్ సీట్లు, dual tone interior, touch screen infotainment system, Android Auto, Apple CarPlay support ఇవన్నీ డ్రైవర్కి, ప్రయాణికులకు ఒక ప్రీమియం అనుభవాన్ని కలిగిస్తాయి. వెనుక సీట్లో కూర్చున్న వారికి కూడా బాగా లెగ్ రూమ్, హెడ్ రూమ్ ఇవ్వడం వలన దీర్ఘ ప్రయాణాల్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. లో కూడా మంచి ఫీచర్లు జోడించారు. Dual air bags, A B S, E B D, rear parking sensors, reverse camera వంటి సౌకర్యాలు డ్రైవింగ్ని భద్రంగా మారుస్తాయి. ఇంజన్ విషయానికి వస్తే కొత్త డిజైర్ విఎక్స్ఐ మోడల్ పెట్రోల్ ఇంజన్తో వస్తోంది. స్మూత్ డ్రైవ్ అనుభూతిని ఇస్తూ నగర రోడ్లలోనూ హైవేల్లోనూ సౌకర్యంగా నడిపించుకునేలా రూపొందించబడింది. మైలేజ్ కూడా చాలా బాగా ఇస్తుంది కాబట్టి ఇది ఒక ఆర్థికంగా సరైన ఎంపిక అవుతుంది. ధర విషయానికి వస్తే కొత్త డిజైర్ విఎక్స్ఐ మోడల్ సుమారు ఎనిమిది లక్షల రూపాయల నుంచి తొమ్మిది లక్షల రూపాయల వరకు లభిస్తోంది. ఈ ధరలో లభించే సౌకర్యాలు, లుక్, మైలేజ్ అన్ని కలిపి చూసుకుంటే ఇది ఒక మంచి కాంపాక్ట్ సెడాన్ అని చెప్ప. కొత్త డిజైర్ విఎక్స్ఐ మోడల్ మధ్యతరగతి కుటుంబాలకు సరైన ఎంపిక. Stylish look, comfortable interior, safety ఫీచర్లు, మంచి మైలేజ్ అన్ని కలిపి ఈ కారును మరోసారి ప్రజల హృదయాల్లో హిట్ చేయబోతున్నాయి. రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఒక అందమైన, ఆధునికమైన కార్ అనిపించేలా ఈ డిజైర్ విఎక్స్ఐ మోడల్ ప్రత్యేక గుర్తింపు సంపాదించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.